హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇఫ్రాన్, మీరు చూస్తున్నారు career info by Ifran. Friends, మనకి GDS యొక్క ఇండిఫినెట్ స్ట్రైక్ అయితే బ్రేక్ అయితే పడడం అనేది జరిగింది. సో మనకి ఎందుకు బ్రేక్ పడింది ఏంటి అని చెప్పేసి మనం అయితే ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేద్దాం. మనకి ఇప్పుడే కొత్త కాదు, జీడిఎస్లు ఇంతకు ముందు కూడా స్ట్రైక్స్ అయితే సమ్మెలు అయితే చేయడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు వచ్చేసి ఇండెఫినెట్ అని చెప్పేసి అంటే మనకు వచ్చేసి ఆపకుండా వాళ్ళ డిమాండ్స్ని ఎప్పుడైతే గవర్నమెంట్ ఎప్పుడైతే వాళ్ళ డిమాండ్స్ అన్ని తీరుస్తుందో అప్పటి వరకు స్ట్రైక్ని అయితే కొనసాగిస్తామని చెప్పేసి మొన్న నుంచి మనకైతే స్ట్రైక్ అయితే స్టార్ట్ అయితే చేశారు. ఒక నాలుగు రోజులు అయితే మనకు స్ట్రైక్ స్ట్రైక్ని అయితే కంటిన్యూ అయితే చేశారు. Sixteenth December twenty twenty three అంటే నిన్న వచ్చేసి మన స్ట్రైక్ ఏదైతే ఉందో దాన్ని అయితే వాళ్ళు విరమించుకున్నారనమాట. ఎందుకు విరమించుకున్నారు అంటే తమ్నైల్లో మీరు చూసే ఉంటారు. మనకి దేశవ్యాప్తంగా వచ్చేసి మూడు సంవత్సరాల కంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ లేకుండా, అంటే జాయిన్ అయ్యి మూడు సంవత్సరాలు కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు వాళ్ళు GDS విధుల్లోకి జాయిన్ అయ్యి, అలాంటి వాళ్ళందరికీ వచ్చేసి డిపార్ట్మెంట్ అనేది మిమ్మల్ని అయితే జాబ్లో నుంచి తీసేస్తున్నాము అని చెప్పేసి నోటీసులు అయితే ఇవ్వడం అనేది జరిగింది. అండ్ మన ఆంధ్రప్రదేశ్లో అయితే చాలా మందికి అయితే వాళ్ళు పదహారో తేదీ ఎప్పుడైతే మనకు వచ్చేసి సమ్మెను విరమించుకున్నారో ఆ రోజు వెళ్ళి జాయిన్ అవుదాం, డ్యూటీలో జాయిన్ అవుదాం అని చెప్పి కానీ మనకి బీఓలకి వెళ్ళినా ఎస్ఓలకి వెళ్ళినా అప్పుడు వాళ్ళకు వచ్చేసి అక్కడ నోటీసులు అయితే ఇవ్వడం అనేది జరిగింది. అండ్ అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ మనం తెలంగాణలో చూస్తే తెలంగాణలో కూడా నోటీసులు అయితే ఇచ్చారన్నమాట. అండ్ అలాగే వేరే స్టేట్స్ కానీ మనం ఎక్కడ చూసినా ఆల్ ఓవర్ ఇండియాలో దాదాపు ముప్పై వేల పై ముప్పై వేల మందికి పైగా జీడిఎస్లను జాబ్లో నుంచి తొలగిస్తున్నాము, మీరు వచ్చేసి ఇలాగా స్ట్రైక్ అయితే స్ట్రైక్లో అయితే పాల్గొనడం అనేది జరిగింది. సో దీని కారణంగా మిమ్మల్ని అయితే జాబ్లో నుంచి టర్మినేట్ చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళకు వచ్చేసి మనకు నోటీసులు అయితే ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ నోటీసుల గురించి ఇన్ఫర్మేషన్ అనేది ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్ యూనియన్స్కి అయితే వెళ్ళడం అనేది జరిగింది. అప్పుడు ఈ నోటీసుల గురించి వాళ్ళు వచ్చేసి మనకైతే సమ్మెనైతే విరమించుకోవడం అనేది జరిగింది. సో చాలా మందిని అయితే టర్మినేట్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రస్తుతం వచ్చేసి మనం వచ్చేసి బ్రేక్ అయితే ఇద్దాము. అది కూడా వచ్చేసి బ్రేక్ అనేది ఏంటంటే ఇప్పటి వరకు మాత్రమే, ప్రస్తుతానికి మాత్రమే. మళ్ళీ అయితే GDS యొక్క స్ట్రైక్ని అయితే కొనసాగిద్దాం అని చెప్పేసి ప్రస్తుతానికి బ్రేక్ అయితే వాళ్ళైతే తీసుకోవడం అనేది జరిగింది. సో ఇలాగా చాలా మందిని అయితే జాబ్లో నుంచి తీసేస్తామని చెప్పేసి మనకి డిపార్ట్మెంట్ అనేది నోటీసులు అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఎటువంటి మనకు వచ్చేసి జీడిఎస్ల మీద ఎటువంటి ఇది లేకుండా ఇన్ని రోజులు స్ట్రైక్ చేశారు అని చెప్పేసి ఏమీ లేకుండా వాళ్ళని మిమ్మల్ని ఖచ్చితంగా జాబ్లో నుంచి తీసేస్తాం అని చెప్పేసి నోటీసులు అయితే ఇచ్చారు. మరి ఆ నోటీసుల తర్వాత ఏమైంది అన్న దాని గురించి కానీ చూసినట్లయితే అందరికీ నోటీసులు అయితే వచ్చాయి. నిన్న ఎవరిని అయితే వాళ్ళ బీఓలో వాళ్ళని వర్క్ని అయితే ఆహ్వానించలేదు. అక్కడ ఉండే సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకా మనకి పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు. అండ్ అలాగే ఈ నోటీసుల తర్వాత ఇదంతా ఇన్ఫర్మేషన్ ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్ యూనియన్స్కి వెళ్ళిన లోపలే మనకు వచ్చేసి నిన్న సాటర్డే కావడంతో అండ్ ఈ రోజు సండే కావడంతో ఇప్పటి వరకు అయితే ఎటువంటివి మనకి దీని మీద అయితే రిజల్ట్ అయితే కనబడలేదన్నమాట. అండ్ అలాగే రేపు మండే కాబట్టి సో మండే వచ్చేసి ఈ all India Gramin Dak Sevak unions వచ్చేసి అండ్ అలాగే మిగతా యూనియన్స్ కావచ్చు, సర్కిల్లో మనకి లీడర్స్ ఉంటారు కదా, వీళ్ళందరూ వచ్చేసి డిపార్ట్మెంట్తో మాట్లాడతాం, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, మీ జాబ్లు ఎక్కడికి వెళ్ళవు, మీరు ఈ జాబ్ని అయితే మెరిట్ బేసిస్తో తెచ్చుకున్నారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో మనకి సెలక్షన్ ప్రాసెస్లో ఎప్పుడూ సెలెక్ట్ అయ్యారు, ఓన్లీ స్ట్రైక్ వల్లనే మిమ్మల్ని టర్మినేట్ చేస్తామనేది కరెక్ట్ కాదు, కాబట్టి దీని గురించి మేము మాట్లాడతాం, ఎవరు భయాందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి యూనియన్ లీడర్స్ కావచ్చు అండ్ సర్కిల్ లీడర్స్ కావచ్చు మనకి GDS ధైర్యం అయితే చెప్పడం అనేది జరిగింది. సో ఇలాగ మనకైతే మధ్యలోనే GDS యొక్క స్ట్రైక్ అయితే ఆగిపోవడం అనేది జరిగింది. సో ఇలా ఆగిపోవడం వల్ల వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉంటే అవి ఏవి కూడా నెరవేరలేదు. సో మనకి ఇంతకు ముందు ఏవైతే మనకు అమల్లో ఉన్నాయో GDS సంబంధించిన శాలరీ కావచ్చు, లీవ్స్ కావచ్చు, అండ్ వర్కింగ్ అవర్స్ కావచ్చు, అండ్ పెన్షన్ గురించి కావచ్చు, గ్రాట్యుటీ గురించి కావచ్చు, వీటిలో ఎటువంటి మార్పులు అయితే డిపార్ట్మెంట్ అయితే చేయలేదు. ఇంకా స్ట్రైక్ కానీ కొనసాగిస్తే మిమ్మల్ని తీసేస్తాం అంటున్నారు కానీ మీ డిమాండ్స్ని ఏవైతే ఉన్నాయో అవి తీరుస్తాం అని చెప్పేసి డిపార్ట్మెంట్ అయితే చెప్పలేదన్నమాట. సో ఇలాగ మనకు స్ట్రైక్ మధ్యలో అయితే ఆగిపోవడం అనేది జరిగింది. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితేను, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.